సార్ నమస్తే అండి. నా పేరు పూడి వెంకట్రావు, సిఆర్పి, అనకాపల్లి జిల్లా, దేవరాపల్లి మండలం. ఈ పాప పేరు ఉగ్గిన శైలజ. తండ్రి గారు సింహాచలము, తల్లిగారు సింహాచలం అండి. ఈ పాప దేవరాపల్లి కస్తూర్బా పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతుంది. మొన్న దసరా సెలవులకి ఇంటికి వచ్చి మళ్ళా తిరిగి పాఠశాలకు వెళ్ళటం లేదు. గౌరవ ప్రిన్సిపాల్ గారి ద్వారా డేటా తీసుకొని, లాంగ్ ఆప్షన్ డేటా తీసుకొని ఈ చింతలపూడి గ్రామాన్ని సందర్శించి ఇక్కడ ఈ పాపని మాట్లాడడం జరిగింది. అలాగే తల్లి తండ్రులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ పాప కొద్దిగా ఆ, ఇబ్బంది పడుతుంది, రీజన్ ఏంటో తెలియదు. సో ఏదైనప్పటికీ తండ్రి గారు పాపను ఒప్పించే బాధ్యత తీసుకొని రేపు అనగా ఇరవై తారీఖున పాపని స్కూల్కి తీసుకొచ్చి అప్పచెప్తామని వచ్చి మాకు తెలియజేయడం జరిగింది. ఈ పాపని తండ్రి గారు రేపు తప్పనిసరిగా కూడా పాఠశాలకు తీసుకొచ్చి అప్పచెప్పి, నేను కూడా వస్తాను పాఠశాలకి. నేను మరియు సింహాచలం గారు ఆధ్వర్యంలో ఈ పాపని ప్రిన్సిపాల్ గారి గారికి అప్పచెప్పడం జరుగుతుంది. తొమ్మిదో తరగతి పూర్తి అయిపోయిన తర్వాత ఈ పాప పదో తరగతి వేరొక స్కూల్లో చదవడానికి ఈ పాప ఆసక్తి చూపుతుంది కాబట్టి తొమ్మిదో తరగతి పూర్తి అయిపోయిన తర్వాత తొమ్మిదో తరగతి పూర్తయినట్టు టీసీ తీసుకొని ఈ పాప ఎక్కడ ఆసక్తి చదువుకోవడానికి ఆసక్తి చూపుతుందో ఆ పాఠశాలలో జాయిన్ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటాననేసి ఇందు మూలంగా తెలియజేసుకుంటూ, ఈ పాప రేపు ఆ, పాఠశాలకి వస్తుందనేసి అంగీకరం అంగీకారం తెలియజేసినందుకు నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఈ ఈ చింతలపూడి గ్రామ పెద్దలు కూడా నాకు చాలా సహాయం చేశారు.
రికార్డ్ అవుతుంది.
వచ్చిన వెంటనే ఇంటికి తీసుకొచ్చి, ఈ పాప ఇంటికి తీసుకొచ్చి వాళ్ళు కూడా వాళ్ళ వంతు సాయంగా ఈ పాపని ఒప్పించడం జరిగింది. తండ్రి గారితో తల్లి గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ చింతలపూడి ఈ గ్రామ పెద్దలకి ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ పాప రేపు వచ్చి ఈ పాప తొమ్మిదో తరగతి చక్కగా చదువుకునే విధంగా తగిన ఏర్పాటు చేసినటువంటి ఈ చింతలపూడి గ్రామానికి, గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఈ తల్లిదండ్రులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలండి. మీ పూడి వెంకట్రావు, సిఆర్పి, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. Thank you sir.